ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని పదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ప్రారబ్ధ కర్మవశముతో ఏ జన్మ వచ్చినా రావచ్చును, కానీ ఆ జన్మలన్నింటి యందు ఈశ్వర పాదారవింద స్మరణము మాత్రము కలిగేటట్లు అనుగ్రహింపమని శంకర్లు ఈ శ్లోకంలో శివుని ప్రార్థిస్తూ ఉన్నారు. మనస్సులు ఈశ్వరాయత్తములు అయితే ఉపాధి ఏదైనా సరే దానివల్ల లోటు లేదని శంకర్లు తెలిపారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా తత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుష. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది అయితే విందాం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా తత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయం హిహ కిం తేన వపుష. ఇక టీకా గురించి అయితే మనము విందాం. నరత్వం మనుష్యుడుగా కానీ, దేవత్వం దేవతగా కానీ, నగవన మృగత్వం నగ పర్వతముగా కానీ, వన అడవిగా కానీ, మృగత్వం మృగముగా కానీ, మశకత దోమగా కానీ, పశుత్వం పశువుగా కానీ, కీటత్వం పురుగుగా కానీ, విహగత్వాది జననం విహగత్వ పక్షిత్వము ఆది మొదలైన జననం పుట్టుక కలను భవతు అగుగాక, హృదయం ఆ జంతువుల మనస్సు, ఇహ ఈపై జన్మములయందు సదా ఎల్లప్పుడూ తత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ త్వత్ నీ యొక్క అనగా పరమేశ్వరుని యొక్క పాద ప్లస్ అబ్జ పాద పద్మముల యొక్క స్మరణ స్మరించడం వల్ల కలిగే పరమానంద ఉత్కృష్టమైన ఆనందమనే లహరి ప్రవాహమందు విహార విహరించడానికి ఆసక్తం ఆసక్తి గలది. భవతి చేత్ భవతి అని అర్థం. చేత్ అంటే అయినట్లయితే, తేన ఆ వపుష శరీరంతో ఉపాధితో, కిం ఏమి నష్టము ఏమీ నష్టము లేదు అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. నాకు నరుడిగా దేవతగా పర్వతముగా అడవిగా మృగంగా దోమగా పశువుగా పురుగుగా పక్షి మొదలైన విధంగా జన్మలు కలగవచ్చు. నేను ఏ రూపమైనా జన్మించినా ఓ శివా, నా హృదయము ఎల్లప్పుడూ నీ పాద పద్మములను స్మరించడం వల్ల కలిగే మహానంద ప్రవాహంలో ఓలలాడుతూ ఉంటే నాకు పైన చెప్పిన వాటిలో ఏ జన్మము లభిస్తే మాత్రం ఏమి నష్టం కలుగుతుంది? నాకు ఏ జన్మము లభించినా నీ పాద పద్మమును స్మరించడం వల్ల కలిగిన మహానందము లభిస్తే ఆ జన్మకు ధన్యత్వం కలుగుతుందని భావము. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, జంతువునాం నరజన్మ దుర్లభం అనగా సకల స్థావర జంగమ రూప భూతాల్లో మనుష్య జన్మ లభించడం దుర్లభం అని వివేక చూడామణిలో శ్రీ శంకర భగవత్పాదులు చెప్పారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మల్లో మానవ జన్మ శ్రేష్టమని పెద్దలు చెప్పడానికి కారణం మానవ జన్మల్లో మోక్ష సాధన సామగ్రి పుష్కలంగా ఉండడం. ఒక్క మానవుడికే తాను చేసిన పుణ్యపాప కర్మలను వివేచన చేసుకుని సన్మార్గాన్ని చేపట్టగల సావకాశం ఉంది. పశుపక్షాదులకు ఆ వివేచనా శక్తి జ్ఞానము లేవు. అంతేకాదు, దేవతలకు కూడా స్వర్గంలో తాము పుణ్యకర్మలు చేసి స్వర్గలోకంలో మరింత కాలము నిలిచి ఉండే సావకాశము లేదు. వారు కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యకర్మల ఫలము పూర్తి కాగానే తిరిగి వారు మర్త్యలోకానికి వస్తారని గీత చెప్తుంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి విశంతి అని పుణ్యక్షయం కాగానే దేవలోక ప్రాణులు మర్త్యలోకంలో జన్మిస్తారట. ప్రారబ్ధ కర్మవశాన మానవ జన్మ కాక ఇతర జన్మలు సంభవిస్తే ఆ జీవులకు తరించే మార్గమే లేదా అన్న ప్రశ్నకు శంకరులా జవాబిచ్చారు. ఏ జన్మ ఎత్తినా ఆ జంతు హృదయం పరమేశ్వర పాదారవింద స్మరణం వల్ల కలిగే ఆనందలహరి విహారాసక్తం అయితే అది ఏ జన్మ అయినా నష్టం లేదన్నారు. అది నిజమే కదా. మానవేతర జన్మల్లో సైతము వాటి అదృష్ట విశేషముల చేత భగవత్సేవ లభిస్తే తరింపవచ్చునని తెలుస్తోంది. చూడండి, రామాయణంలోని ఉడత, సుగ్రీవం వంటి వానరులు, జాంబవంతుడు వంటి భల్లూకములు, జటాయు వంటి పక్షులు శ్రీరామచంద్రమూర్తిని సేవించి తరించాయి కదా. అలాగే శ్రీకాళహస్తిలో ఏనుగు, సర్పము, సాలెపురుగు శ్రీకాళహస్తిని సేవించి తరించాయి కదా. ఈ విషయాన్నే దోర్జటి తన శ్రీకాళహస్తి శతకంలో చెప్పారనమాట. అంటే ప్రాణులకు మోక్షం కలిగించడానికి నీ పాదాలు సేవించే భక్తి ఒకటే కారణమవుతుంది. అంతేగాని చదువులు ఎన్ని చదివినా విజ్ఞానాన్ని మోక్షాన్ని కలిగించవు. చదివిన వాళ్ళందరికీ జ్ఞానం కలగడం లేదు, వారికి మోక్షం లభించడం లేదు. నీ దయతో మోక్షం పొందిన సాలెపురుగు ఏ వేదం చదువుకుంది? పాము ఏ శాస్త్రాలు చదివింది? ఏనుగు ఏ విద్యను నేర్చింది? చెంచువాడైనా తిన్నడు ఏ మంత్రము జపించాడు? ఈశ్వర భక్తులు ముక్తి పొందడానికి వారి జన్మలు అడ్డు రాలేదు కదా. పైన చెప్పిన ఉదాహరణలే కాక భాగవతంలోని గజేంద్రుడు శ్రీ మహావిష్ణువు సేవించి తరించాడు కదా.
శ్రీహరి చక్రఖండితమైన మొసలి కూడా తరించింది కదా. అలాగే భాగవతంలో ఉద్ధవుడు తాను బృందావనంలో చెట్టుగాను పుట్టగాను గుట్టగాను జన్మిస్తే తాను ధన్యుణ్ణి అవుతానని కోరుకున్నాడు. శ్రీకృష్ణుని వేణుగానంతో పరవశించిన గోపిక గోవులు సైతం తరించాయి కదా. కనుక ముక్తిని పొందడానికి జన్మ ముఖ్యం కాదు, అనగా ఉపాధి ముఖ్యం కాదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మాం వ్యపాశ్రిత్య పాపయోనయ అపి వరాం గతిం యాంతి అని చెప్పారు. అనగా పాపులు సైతం నన్ను ఆశ్రయిస్తే ఉత్తమ గతులు పొందుతారని భావం. అందుకే శంకర్లు ఈ శ్లోకంలో ఏ జన్మ ఎత్తినా భగవత్ సేవ భగవత్ ప్రేమ లభిస్తే తప్పక తరించవచ్చని సెలవిచ్చారు. జీవుల హృదయం పరమశివుని పాదపద్మములను విడుపు విరామము లేకుండా స్మరిస్తూ ఉండాలి. ఆ స్మరణకు ఆ జంతువుల హృదయమే ప్రధాన కేంద్రం. దానిపైనున్న కో తోలు తిత్తికి దానికి ఏ సంబంధం లేదు. ఆ స్మరణ వల్లనే పరమానందలహరి కలుగుతుంది. అది ఎడతెగని ప్రవాహం. దానిలో విహరించడం అంటే వినోదంగా తిరగడం. అనగా హృదయము పరమేశ్వర స్మరణలో లగ్నం కావాలి. ఆ పరమానందలహరి విహారసక్తం కాకపోతే పరమ దుఃఖమే మిగులుతుంది. జంతువునాం నరజన్మ దుర్లభం అన్న మాట సబబే, కానీ జంతువునాం నరజన్మ ఉత్తమం అని మాత్రం అనుకోరాదు అని పై మాటల ద్వారా శంకరులు నిర్ణయించారని గ్రహించాలి. ఇక మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అయితే అర్థం విందాం. మొదటి లైన్ నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత. శంకర్లు ఈ శ్లోకంలో ఏ జన్మెత్తిన భగవంతుని పాదసేవలో ఆనందం పొందితే తరింపవచ్చునని చెప్పారు. నరత్వం అంటే మానవునిగా కానీ, దేవత్వం అంటే దేవతగా కానీ, నగవన మృగత్వం అంటే పర్వతంగా కానీ అడవిగా కానీ, మృగత్వం అంటే మృగ మృగముగా కానీ, మశకత అంటే దోమగా కానీ పుట్టవచ్చునట. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం. పైన చెప్పినట్లు పశుత్వం అంటే పశువుగా కానీ, కీటత్వం అంటే పురుగుగా కానీ, విహ విహగత్వాది జననం అంటే పక్షి మొదలైన జన్మములు కానీ, భవతు అనగా రావచ్చు అంటే పశువుగానో లేక పురుగుగానో లేక పక్షిగానో జన్మించి ఉండవచ్చునని భావం అనమాట. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. సదా తత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహార సక్త చేత్. ఆ జంతువు అనగా నరుడు, దేవత, పర్వతము, అడవి, మృగము, పశువు, కీటకము, పక్షి మొదలైన జంతువులు సదా అనగా సర్వకాల సర్వావస్థలయందు తత్పాదాబ్జ స్మరణము అనగా ఈశ్వరుని పాద పద్మములను స్మరించడం వల్ల లభించే పరమానందలహరి అనగా మహానంద ప్రవాహంలో విహార ప్లస్ ఆసక్తం చేత్ విహరించే ఆసక్తి ఉంటే అనగా ఆ జంతువులు హృదయం భగవత్స్మరణ చేసి ఆనందం పొందగలిగితే ఆ జన్మలకు వచ్చిన లోటు ఏమీ ఉండదని అపర శంకర శంకరులు మనకు హామీ ఇచ్చారు.
తర్వాత నాలుగో లైన్ అయితే విందాం. హృదయమిహ కింతేన వపుష. హృదయం అనగా పైన చెప్పిన జంతువులు హృదయాలు భగస్వేరణ నంద ప్రవాహంలో మునిగి తేలితే ఇహ అనగా ఈ లోకంలో, తేనా వపుష అనగా ఆ శరీరంతో అనగా ఆ పక్షి మృగ కీటాది ఉపాధులతో కిం అనగా ఏమి నష్టం జరుగుతుంది అని శంకర్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. హృదయం భగవంతుని సేవలో నిమగ్నమైతే ఆ జంతువు ఏ జన్మ ఎత్తినా తరింపవచ్చునని శంకర్లు జంతువులకు అభయము ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా మనము శివానందలహరిలోని పదవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పదకొండవ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో.